ఇప్పుడు రెండు క్యారెక్టర్లు చేంజ్ చేస్తున్నా. ఆ యాక్సిడెంట్ జరిగినప్పుడు యాక్చువల్గా ఆ టైంకు పవిత్ర చనిపోయింది, మనోడు కొన్ని రోజుల తర్వాత ఇక ఊరేసుకొని చనిపోయిండు. ఇక్కడ నేనేం చేస్తున్నా అంటే పవిత్రను యాక్సిడెంట్ టైంలో బతికింది, చందు యాక్సిడెంట్ టైంలో చనిపోయిండు. అయితే ఇప్పుడు అదే చందు ప్లేస్లో పవిత్ర ఉంటే ఏం చేస్తుండే? అదే పవిత్ర బతుకున్నది ఉంటే అంత సీన్ చేయకపోతుండే, అంత ఓవర్ యాక్టింగ్ చేయకపోతుండే. పవిత్ర బతికేది ఉంటే దాని లైఫ్ అదే ఏదో చూసుకుంటుండే. మళ్ళీ ఇప్పుడు చందు గారు చచ్చిపోయిండు యాక్సిడెంట్లా, చందు గారు చచ్చిపోయిండు కదా అని ఇంకో నందుగాని కోసం చూస్తుండే, నందుగాని కోసం చూస్తుండే. దాని నందుగాడు కాకపోతే ఇంకో జఫగాడు, జఫగాడు కాకపోతే ఇంకోటి ఎవడో, మొత్తానికి అయితే దాని లైఫ్ టైంలో ఇంకో ఐదారుగురు బలి అవుతున్నానో, 10 మంది బలి అవుతున్నానో, ఒకటి పోతే ఇంకొకరిని పడుతుండే. మొత్తానికి అయితే ఆమె లైఫ్ని ఆమె కరెక్ట్గా లీడ్ చేస్తుండే ఒకవేళ పవిత్ర బతికేది ఉంటే. ఈ చందుగాడు పిచ్చిగుద్దుడు ఏం చేసిండంటే తొందరపడి పిల్లలు లేదు, పెళ్ళం లేదు, ఏం లేదు, కథం. వాడు చస్తే వాని సుఖానికి 5 నిమిషాలలో వాడు చచ్చిండు, అయిపోయింది. మరి ఇక్కడ బతుకున్న వాళ్ళ పరిస్థితి జీవితాంతం అనుభవించాల్సిందే. Hi friends, welcome to my channel Kirrak Kaka. ఈ వీడియో 18+ వాళ్ళే చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ వీడియోలో మనం కొంచెం బూతులు కూడా మాట్లాడతాం. ఎందుకంటే మనం ఉన్నది ఉన్నట్టు చెప్పాలి కాబట్టి బూతులు కూడా మనకు ఫ్లోలో వచ్చేస్తాయి. అందుకని చెప్పేసి వీడియో 18+ వాళ్ళే, కొంచెం బ్రాడ్ మైండ్ ఉన్న వాళ్ళే చూడండి. ఈ వీడియోతో మాకు ఏమైనా ఎఫెక్ట్ పడుతుంది అని అనుకుంటే వీడియోని స్కిప్ చేయండి. ఓకే, 8 ఏమంటారు, లైక్ చేసి వీడియో స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఈ చందు చనిపోయిండు, పవిత్ర చనిపోయింది. చందేమో ఊరేసుకొని చనిపోయిండు, పవిత్ర ఏమో యాక్సిడెంట్ అయినప్పుడు అక్కనే చనిపోయింది. ఇప్పుడు నేనేం చేయబోతున్నా అంటే వాస్తవాలు ఎట్లుంటాయి అనేది ఇప్పుడు నేను నిరూపిస్తా ఫ్రెండ్స్. ఎట్లా అంటే ఇప్పుడు చందు ఉన్నాడు కదా, యాక్సిడెంట్ టైంలో చందు చనిపోయిండు, పవిత్ర ఉంది కదా, పవిత్ర బతికింది. అర్థమైందా ఫ్రెండ్స్? కొంచెం గ్రహించండి. మీకు ఇప్పుడు ఆ స్పాట్ల అంటే నేను ఇక్కడ రెండు క్యారెక్టర్లు అటు ఇటు చేంజ్ చేస్తున్నా అన్నట్టుగా, ఎందుకంటే వాస్తవం ఎట్లుంటుంది అనేది మీకు చూపిస్తా. వీడియో కంప్లీట్గా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు రెండు క్యారెక్టర్లు చేంజ్ చేస్తున్నా. ఆ యాక్సిడెంట్ జరిగినప్పుడు యాక్చువల్గా ఆ టైంకు పవిత్ర చనిపోయింది, మనోడు కొన్ని రోజుల తర్వాత ఇక ఊరేసుకొని చనిపోయిండు. ఇక్కడ నేనేం చేస్తున్నా అంటే పవిత్రను యాక్సిడెంట్ టైంలో బతికింది, చందు యాక్సిడెంట్ టైంలో చనిపోయిండు. అయితే ఇప్పుడు చందు, ఇప్పుడు పవిత్ర చనిపోయిన తర్వాత చందు డిప్రెషన్లోకి పోయి సంథింగ్ సంథింగ్, సో ఆయన ఏం చేసిండు, ఊరేసుకొని చచ్చిపోయిండు. అదే చందు ప్లేస్లో పవిత్ర ఉంటే ఏం చేస్తుండే అనేది ఇప్పుడు వీడియో ఫ్రెండ్స్. వీడియో తప్పకుండా మొత్తం చూస్తేనే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. దాంతో నేను ఏంటంటే కొంత వాస్తవం కూడా చెప్తున్నా, ఓకేనా ఫ్రెండ్స్? నిజ జీవితంలో ఏం జరుగుతుంది ఇప్పుడు మీకు చెప్తా, ఓకేనా? అయితే ఏంటంటే ఫ్రెండ్స్, ఆ రోజు యాక్సిడెంట్ జరిగినప్పుడు అక్కడ పవిత్ర బతికింది. యాక్సిడెంట్ చిన్న చిన్న చేతికి దెబ్బ తాకి పవిత్ర బతికింది. చందుగాడు చనిపోయిండు స్పాట్ల. అయితే ఈ పవిత్ర ఏం చేసి ఉంటుంది? ఇప్పుడు చందుగాడు బతుకున్నప్పుడు అయితే లవ్ ఇది అది అది ఇది అని ఓ లవ్ గురించి ఒక పెద్ద కవిలాగా వర్ణించి అది చేసిండు. అదే పవిత్ర బతుకున్నదంటే అంత సీన్ చేయకపోతుండే, అంత ఓవర్ యాక్టింగ్ చేయకపోతుండే. పవిత్ర బతికేది ఉంటే దాని లైఫ్ అదే ఏదో చూసుకుంటుండే. మళ్ళీ ఇప్పుడు చందు గారు చచ్చిపోయిండు యాక్సిడెంట్లా, చందు గారు చచ్చిపోయిండు కదా అని ఇంకో నందుగాని కోసం చూస్తుండే, నందుగాని కోసం చూస్తుండే. దాని నందుగాడు కాకపోతే ఇంకో జఫగాడు, జఫగాడు కాకపోతే ఇంకోటి కూడా, మొత్తానికి అయితే దాని లైఫ్ టైంలో ఇంకో ఐదారుగురు బలి అవుతున్నానో, 10 మంది బలి అవుతున్నానో, ఒకటి పోతే ఇంకొకరిని పడుతుండే పడుతుండే. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఏమంటారు ఫ్రెండ్స్, ఆమె పిల్లల్ని మంచిగా చూసుకుంటుండే, ఆమె లైఫ్ని మంచిగా చూసుకుంటుండే. మొత్తానికైతే ఆమె లైఫ్ని ఆమె కరెక్ట్గా లీడ్ చేస్తుండే. ఒకవేళ పవిత్ర బతికేది ఉంటే. ఈ చందుగాడు పిచ్చిగుద్దుడు ఏం చేసిండంటే తొందరపడి పిల్లలు లేదు, పెళ్ళాం లేదు, ఏం లేదు, కథం. వాడు చస్తే వాని సుఖానికి 5 నిమిషాలలో వాడు చచ్చిండు, అయిపోయింది. మరి ఇక్కడ బతుకున్న వాళ్ళ పరిస్థితి జీవితాంతం అనుభవించాల్సిందే. వాని పెళ్ళాం, వాని పిల్లలు రోజు రోజు సుక్కలు. ప్రతిరోజు వాని పెళ్ళమైనా వాని పిల్లలైనా నరకం చూడాలి. నేను వాస్తవం ఏం చెప్తున్నా అంటే, ఒక ఆడామె ఉంటది కదా ఫ్రెండ్స్, పిల్లలు కాకముందు భర్త మీద ఫుల్ ప్రేమ చూపిస్తుంది, పిల్లలు అయిన తర్వాత తగ్గిపోతుంది భర్త మీద ప్రేమ, పిల్లల మీద ఫుల్ ఎక్కువ ఉంటుంది, పిల్లల మీద ఫుల్ ఎక్కువ ఉంటుంది. ఆ పిల్లల కోసం ఆ తల్లి ఎంతైనా కష్టపడుతుంది. ఎగ్జాంపుల్, ఒకడు అంటే ఇట్లా అన్ఎక్స్పెక్టెడ్గా భర్త చనిపోయినా కానీ పిల్లల్ని కష్టపడి ఏదన్నా పని చేసి కష్టపడి మొత్తానికి పెద్ద చేస్తుంది, చదివిపిస్తుంది, అన్నీ చేస్తుంది, పెళ్ళిళ్ళు చేస్తుంది, అన్నీ చేస్తుంది. ఒక తల్లి నిలబడి అంటే పిల్లల కోసం ఎంతకైనా అది చేస్తుంది తల్లి. వాస్తవం ఇది. నేను ఒకటి రియల్ స్టోరీ చెప్తా చూడండి ఫ్రెండ్స్.
ఒక ముసలామె నాకు చెప్పింది అన్నట్టుగా, ఇది నాకు ఐదుగురు బిడ్డలు నాయనా, ఐదుగురు బిడ్డలు నాన్న నాకు, మీ తాత అంటే నా తాత కాదు, ఆమెని అమ్మ అంట కాబట్టి ఆమె నన్ను తాత, మీ తాత అంటది అన్నట్టుగా. ఐదుగురు బిడ్డలు నాన్న నాకు, బిడ్డలు అయితే ఈ ముసలోడు ఏం చేసిండు, భయపడ్డాడు, మొత్తం బిడ్డలే నాకు, ఎట్లా పెళ్ళిళ్ళు చేయాలి ఏం చేయాలి అని చెప్పి భయపడ్డాడు. భయపడి చచ్చిండు ముసలోడు. నేనేమన్నా భయపడ్డా బిడ్డ? అందరికి పెళ్ళిళ్ళు చేసినా, అందరికి అది చేసినా, అందరినీ మంచిగా అది చేసిన. ఇప్పుడు అంటే ఒక దగ్గర వాచ్మే ఏమంటారు జాబ్ చేస్తుండే అన్నట్టుగా. ఆమె నాకు ముగ్గురు బిడ్డలు, నాకు ముగ్గురు బిడ్డలు అయితే నాకు చెప్తాను అన్నట్టుగా గట్టిగా ఉండాలి, నిలబడి ఉండాలి, బిడ్డలు ఉన్నోళ్ళం మా మంచిగా అది చేయాలన్నట్టు ఒక సందర్భంలో నాకు ఆ టాపిక్ చెప్పింది అన్నట్టుగా. అంటే నేను ఇక్కడ ఏం చెప్తున్నా అంటే ఆడోళ్ళు ఎంత స్ట్రాంగ్ అనేది నేను చెప్తున్నా. ఒకవేళ చందుగాన్ లాగా ఇట్లా లూజ్గా ఆలోచించి చందుగాన్ లాగా ఇట్లా చనిపోకపోతుండే, అది నేను చెప్పేది. వీడు చందుగాడు పిచ్చిగుద్దోడై మన తలకాల మొడ్డ పిచ్చిగుద్దోడై సచ్చి, నేను ఎందుకు చెప్తున్నా తెలుసా ఫ్రెండ్స్, సచ్చి 5 నిమిషాల్లో చచ్చి వాడు సంతోషంగా ఉన్నాడు. ఇప్పటి నుంచి వాళ్ళు ఎంత స్ట్రగుల్స్ ఫేస్ చేస్తారనేది ఆమెకే తెలుసు, ఆ పిల్లలకే తెలుసు. తిడతారంటే వాడు మెచ్చుకోవాలా? తిట్టకపోతే? ఒక ఆమె కామెంట్ చేసింది, ఏమంటే మరి వరస్ట్గా కామెంట్ చేసింది. ఆ కామెంట్ నేను డిస్ప్లే చేస్తా చూడండి. ఏమని అంటే, చందుగాడు ఇంట్లో మంచిగా లేకపోతే బయట చూసుకున్నాడట, ఇంట్లో పెళ్ళంతో టార్చర్ ఎక్కువై బయట చూసుకున్నాడట. మళ్ళీ ఈ కామెంట్ పెట్టింది కూడా ఒక ఆడామెనే, పెద్ద పెద్ద కామెంట్లు పెట్టింది. నాకు వచ్చిన కామెంట్లల్లో వరస్ట్ కామెంట్ అంటే ఇదే. మ్యాక్సిమం అందరూ చాలా మంచిగా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. వరస్ట్ కామెంట్ అంటే ఈమెదే. మళ్ళా ఆమె లేడీస్ ఈ కామెంట్ చేసింది ఆమె కూడా. ఎవరైనా కానీ ఎట్లుంటారు ఫ్రెండ్స్, పెళ్ళి ఎందుకు చేస్తారు? ఇప్పుడు ఒక ఇంటి పిల్లని పెళ్లి ఇచ్చి ఒకనికి ఇచ్చి పెళ్ళి ఎందుకు చేస్తారు? జీవితాంతం మంచిగా కాపాడుకుంటాడు, మంచిగా ఆదుకుంటాడు, జీవితాంతం మంచిగా చూసుకుంటాడు, మంచిగా కలకాలం కలిసి ఉంటారు, మంచిగా లైఫ్ లీడ్ చేస్తారని చెప్పేసి ఒక ఆడపిల్లని ఇచ్చి మంచిగా బతుకుతారని చెప్పేసి పెళ్లి చేస్తారు. అట్లాంటిది ఇప్పుడు ఈ చందుగాని వల్ల దీనికి ఉపయోగం లేదు. ఆ పవిత్రకి అది ఏమంటారు, మొట్ట గురికిద్దామని చూసిండు, ఇటు మొట్ట గురిచిండు. కానీ ఎవ్వర ఇప్పుడు లైఫ్లో మొత్తం ఖరాబ్ చేసినట్టే కదా ఈ చందుగాడు. వాస్తవాలు చూడండి ఫ్రెండ్స్, వాస్తవాలు ఇట్లుంటాయి నిజ జీవితంలో. లైఫ్ కంటే ఏది ఇంపార్టెంట్ కాదు, లైఫ్ తర్వాతనే ఏదైనా, లవ్ అయినా లవ్డ్ అయినా ఏదైనా లైఫ్ తర్వాతనే.
లైఫ్ మీదనే ఫుల్ ఫోకస్ పెట్టాలి. చదువుకునే పిల్లలు ఉంటే మంచిగా చదువుకోవాలి. ఏదైనా పని చేసే వాళ్ళు ఉంటే ఆ పని మీద ఫోకస్ పెట్టాలి. ఏదన్నా ఇక ఎవరి పని మీద వాళ్ళు ఫోకస్ పెట్టుకోవాలి. ఈ లవ్వులు లవడాలు అనేటివి జీవితాలను ముంచేస్తాయి. అర్థమైందా? జీవితాలు కరెక్ట్ ఉండయి. కొందరు లైఫ్లు సక్సెస్ కావచ్చు, కొందరు లైఫ్లు ఫెయిల్యూర్ కావచ్చు. అన్ని లైఫ్లు ఒకటేలాగా ఉంటాయని నేను చెప్పా. కాకపోతే లవ్వులు అనేది కరెక్ట్ కాదు. ఈ ఆడదాని మత్తు ఎంత ఘోరంగా ఉంటుందో తెలుసా ఫ్రెండ్స్? ఆడదాని మత్తు ఫుల్ రోజు గుద్దాలుగా తాగుతారు చూసినా అంతకంటే ఎక్కువ ఆడదాని మత్తు. ఆ మత్తున్నోడు ఎప్పుడు బాగుపడడు. ఆ మత్తున్నోడు ముడ్డ గుడిసే తప్పితే ఏం లేదు. ఈ తాగేతోనైనా మనం మంచిగా చేయొచ్చు, మంచిగా బాగుపరుచుకోవచ్చు. కానీ ఈ ఆడదాని ఈ సెక్స్ వీక్నెస్ బలహీనతలు ఉంటారు చూసినావా, ఈ కొడుకులు ఉంటారు కదా, వీళ్ళని మనం బాగుపరచలేం. మొత్తం తలకాయ మొత్తం నిండిపోతుంది అన్నట్టు ఇక. మొత్తం ఆడోళ్ళు అంటే ఒక రకమైన అది మొత్తం సైకో అనుకో ఇక అట్లా అయిపోతారు. ఈ కామ పిచ్చి ఏది ఉన్నా కానీ మనం మైండ్ను ఫ్రెష్ చేసుకోవచ్చు. ఏ మనకు వచ్చిన మంచి ఆలోచన, చెడ్డ ఆలోచన ఏదన్నా ఇట్లా మనకు జరుగుతా అంటే మనం దాన్ని డైవర్ట్ చేయవచ్చు. మనం ఏమున్నా దృష్టి మళ్ళించుకోవడం ఏం లేదు. మనకు వచ్చేది మనం చేసే పని మంచిదా చెడుదా, దృష్టి మంచి మళ్ళించుకొని మంచి పని వైపు మనం ఫోకస్ పెట్టుకోవాలి, అంతే, ఏం లే. నీకు మంచో చెడో డిసైడ్ చేసుకునే ఆలోచన ఉంటే నువ్వు మంచి వైపే ఫోకస్ పెట్టి మంచి పనులు, మంచి నీకు ఏది మంచి అవుతుందో దాని వేలనే నువ్వు వెళ్తావు. అది ఫ్రెండ్స్, వాస్తవానికి ఒకవేళ చందుగాని ప్లేస్లా పవిత్ర ఉండేది ఉంటే ఆ రకంగా ఉడేసుకోపోతుండే. పవిత్ర ఉండేది ఉంటే ఆ రకంగా పిల్లలకి అంటే పిల్లలకి అన్యాయం చేయకపోతుండే చందుగాని లాగా. ఇప్పుడు పిల్లలు అన్యాయం అయినట్టే కదా. చదువు ఇప్పుడు స్కూల్ అయినా, చదువులైనా, కాలేజీలు అయినా, పెళ్ళిళ్ళైనా, తండ్రి లేని లోటు అనేది ఒకటి ఉంటుంది కదా. ప్రతిరోజు వాళ్ళకు అది ఫేస్ చేయాల్సిందే. ఆ భర్త లేని లోటు ప్రతిరోజు ఆమె ఫేస్ చేయాల్సిందే. కొంచెం ఒక్క క్షణం ఆలోచించి మనోడు ఆలోచిస్తే బాగుంటుండే. తిడతాం తిడతాం అంటే సచిన వాళ్ళని తిట్టుడు మనకేం సంతోషం. ఇప్పుడు చాలా మంది నా వీడియోలు చూస్తారు. నా వీడియోలు చూసిన వాళ్ళు అయినా కొంచెం ఏమంటారు గురప్ అవుతారు కదా. అదే ఫ్రెండ్స్, ఒకవేళ పవిత్ర బతికేది ఉంటే వాస్తవానికి గిదే జరుగుతుండే. ఆమె లైఫ్ ఏందో ఆమె చూసుకుంటుండే, ఆమె సంతోషం ఏదో ఆమె చూసుకుంటే, మొత్తానికైతే ఆమె లైఫ్ను ఆమె ఇంతకుముందు ఎట్లా లీడ్ చేసిందో చందుగాని ప్లేస్లో ఇంకోరు వస్తుండే, గట్లనే లీడ్ చేస్తుండే. ఇక్కడ బలయ్యింది అడ్డంగా ఏమంటారు ముడ్డ గురిచింది ఎవడు అంటే చందుగాడు. వాస్తవం ఫ్రెండ్స్, ఇది వాస్తవం. వాస్తవాలు ఎప్పుడూ ఇట్లనే ఉంటాయి. మనం వాస్తవాలు మాట్లాడేటప్పుడు ఇంతనే కఠినంగా ఉంటాయి.
ఇప్పుడు లేడీస్ ఎక్కడైనా ఫ్రెండ్స్, లేడీస్ ఎక్కడైనా కానీ ఈ రకంగా అయితే చేయరు. పిల్లలు ఉన్నప్పుడు మాత్రం ఈ రకంగా అస్సలు చేయరు. కావాల్సింది చూడరు మీరు, ఎవరైనా చూడరు, మీ చుట్టుపక్కల మీ సరౌండింగ్ ఏరియాలలో భర్త చచ్చిపోయినా కానీ పిల్లల్ని చదువుకుంటూ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. పిల్లల కోసం పోరాడి ఎంత క్లిష్టమైన పరిస్థితి నుంచి అయినా మళ్ళా ఏదో పని చేసుకొని మంచిగా బతికి మంచిగా బతుకుతున్న వాళ్ళు మస్తు మంది ఉన్నారు. అర్థమైందా ఫ్రెండ్స్? వాస్తవాలు ఇట్లనే ఉంటాయి. ఈ చందుగాని లెక్క మాత్రం అస్సలు చేయకపోతుండే. ఇక ముందు అయితే వీళ్ళైతే చాలా సఫర్ అవుతారు. నేను ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పినా ఇట్లా క్యారెక్టర్ని మార్చి అంటే మీకు వాస్తవం ఎట్లుంటుంది, వాస్తవం దగ్గర చూపిద్దాం అని చెప్పేసి చందుగానికి ప్లేస్లో పవిత్రను పెట్టినా, పవిత్రని ప్లేస్లో చందుగాని పెట్టినా. వాస్తవానికి పవిత్ర బతికితే జరిగేది మాత్రం ఇదే కదా ఫ్రెండ్స్. వాస్తవాలు ఇట్లుంటాయి ఫ్రెండ్స్. ఒక్కసారి మనం ఒక విషయాన్ని ఒకటే రకంగా ఎప్పుడు ఆలోచించొద్దు. సరే, ఆ స్పాట్లో చనిపోయింది, దానికి వాడేం చేస్తాడు? వాడేమన్నా అది చేసిండా? ఇప్పుడు ఏమంటారు, అరే నేను దాన్ని జావదెంగినా, దాన్ని జావదెంగితే ఏమంటారు, నా కోసం తిరుగుతారు, మళ్ళీ నా మీద కేసు అవుతుంది, అట్లా అన్న భయపడాల్సి ఉందా? ఆమె అంతలో ఆమె చచ్చిపోయినప్పుడు వీడికి భయం ఎందుకు? అంతే కదా ఫ్రెండ్స్. ఆమె అంతలో ఆమె చచ్చిపోయింది, అనుకోకుండా చచ్చిపోయింది, యాక్సిడెంట్లో చచ్చిపోయింది, వీడు ఎందుకు సూసైడ్ చేసుకోవాలి? వీని పెళ్ళాం లేదా? ఇప్పుడు ఇదైతే ఆలోచించాలే కదా, వీని పెళ్ళాం గురించి, వీని భార్య పిల్లల గురించి అయితే వీడు ఆలోచించాలే కదా. ఏ ఆడది మాత్రం పిల్లలు ఉండగా మాత్రం అస్సలు చచ్చిపోదు. ఒక్కవేళ చచ్చిపోయింది అనుకో, అది చచ్చిపోవాలనుకుంటే ఎగ్జాంపుల్ చెప్తానా, చచ్చిపోరు, మ్యాక్సిమం చచ్చిపోరు ఫ్రెండ్స్. పిల్లల్ని బతికించుకోవాలి, పిల్లల్ని మంచిగా చదువుకోవాలి, ఎట్నోలాగా ఏదో చేసి అదే చేస్తారు, బతుకుతారు తప్పితే పిల్లల్ని వదిలేసి మాత్రం వాళ్ళు చావరు లేడీస్. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంకో విషయం చెప్పేది ఉంది ఫ్రెండ్స్. నేను ఏమంటే అయోధ్య పోతున్నా ఫ్రెండ్స్ సైకిల్ మీద. అయితే నాకు కొంచెం ఫైనాన్షియల్ సపోర్ట్ అనేది కావాలి. ఫైనాన్షియల్ పరంగా కొంచెం నేను ఇప్పుడు షూట్ చేసేది కూడా మొబైల్తోనే షూట్ చేస్తున్నా. ఏంటంటే కొంచెం సైకిల్కైనా, గోప్రోకైనా, లేకపోతే నేను వెళ్ళేటప్పుడు నా ఖర్చులకైనా కొంచెం ఫైనాన్షియల్ సపోర్ట్ అనేది నాకు కావాలి. Google Pay number, PhonePe number పెడుతున్నాను. ఆ నెంబర్కు మీరు ఎంత వీలైతే అంత హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. 9381078724, 9381078724. నా యాత్రలో మీరు కూడా భాగస్వాములు కావాలని నేను కోరుకుంటున్నాను ప్రతి ఒక్కరిని.
వెల్కమ్ చెప్తున్నాను. ఎంత వీలైతే అంత కొంత అమౌంట్ మీరు హెల్ప్ చేసిరంటే మన యాత్రల ఏదో రకంగా మనకు యూజ్ అవుతాయి. నేను ఎగ్జాంపుల్ ఇప్పుడు మొబైల్తోనే ఈ వీడియో షూట్ చేస్తున్నా. గోప్రో తీసుకుంటా, లేకపోతే సైకిల్ కొనడానికి యూజ్ అవుతాయి, లేకపోతే నేను వెళ్ళే దారిలో నా ఖర్చులకు యూజ్ అవుతాయి. ఏదో రకంగా అయితే ఆ యాత్రలో ఎంతో కొంత నాకు మీ హెల్ప్ అయితే మీరు ఏదో ఉపయోగపడ్డట్టే నాకు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మీరు తప్పకుండా మీరు అందరూ నా యాత్రలో పాలు పంచుకుంటారని ఆశిస్తూ ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ ఒకటి ఏంటంటే ఒక చిన్న విషయం ఫ్రెండ్స్. కొండంత దీపం నేనున్న లోకం, అమ్మా నాపై ఏమంత కోపం. ఈ పాట ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మొత్తం తెలుస్తుంది. ఒక పిల్లల బాధ అయినా ఎంత ఘోరంగా ఉంటుంది అనేది. తల్లిదండ్రులు లేకపోతే ఒకసారి ఈ పాట చూడండి, బాగుంటుంది. అమ్మా అమ్మా నీ పసివాన్నమ్మ, నువ్వే లేక వసివాడానమ్మ, లా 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 లా, కన్నీరవుతోంది ఎదలో గాయం, అయ్యో వెళ్ళిపోయావే నన్ను దిలేసి ఎటుపోయావే అమ్మ, ఇకపైనే విడగలనా నీలాలి పాట, నానానే నానానే తానానే నానా నన్నా. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ పాట. రఘువరన్ బీటెక్ సినిమా ఉంటుంది కదా, చాలా మంది తెలిసే ఉంటది, కానీ అందులో మీనింగ్ ఒకసారి పాటలు చూడండి. ఆ చనిపోయిన తల్లి కూడా పాడుతుంది పాట, ఆ కొడుకు అంటే ఇక పిల్లల ఆవేదన ఎట్లుంటుంది ఆ పాటలో ఉంటుంది అన్నట్టుగా. ఓకే ఫ్రెండ్స్, ఇక నేనైతే మీ సపోర్ట్ కోరుతున్నాను, ప్రతి ఒక్కరు సపోర్ట్ ఉంటుందని ఆశిస్తున్నా. నా హైదరాబాద్ టు అయోధ్య అనేది స్టార్టింగ్ ఫ్రెండ్స్, తర్వాత ఆల్ ఇండియా రైడ్ ఇక నేను చెప్తాను, నేను తర్వాత ఏమేమి రైడ్లు చేస్తానో అది కూడా చెప్తాను. దీనిలో మాత్రం మీ ప్రతి ఒక్కరు సపోర్ట్ ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మీరు ఎంత వీలైతే అంత మీకు తోచినంత ఎంతో కొంత హెల్ప్ చేస్తారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటిదాకా మీ Kirrak Kaka, bye bye, tata, see you, enjoy.